ఓష్ని, ఇప్పుడే కదా వైర్ల మీద నడుచుకుంటా పోయి ఊరోళ్ళకు కరెంట్ ఇచ్చిన లైన్ మెన్ ముచ్చట చెప్పుకున్నాం, మెచ్చుకున్నాం కూడా. ఇగో ఇంతల్నే నోటు దురుసు చూపించి ఆడోళ్ళతోటి నెత్తిల సొట్లు పెట్టించుకున్న ఇంకో లైన్ మెన్ ముచ్చట కూడా వచ్చిందో అలాగా కామారెడ్డికెళ్ళి ముచ్చట చూసిరా పోరు అసలు కథ ఏందో.
అంతమంది ఆడోళ్ళు చుట్టు చేరి మూతిలో పొడిచినట్టు తిడుతున్నా మూలకు పెట్టిన రోకల్ లెక్క అట్ట సైలెంట్గా ఉండేది మనిషి అనిపిస్తుందిలే. మరి అంతకంటే ఎక్కువ ఏం చేసే పొజిషన్లో లేడు మనోడు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న ఇందిరానగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ల కాడ ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ కొట్టేసింది, జర వెట్టిపోదురా సారు అని గీ లైన్ మెన్ గఫార్కు ఫోన్ కొట్టి పిలిచిరట కాలనీ వాళ్ళు. ఇక సారు ఏడా సిట్టింగ్లో బిజీ ఉండకొని ఇంకో లైన్ మెన్ కూర్చోబెట్టుకొని బండేసుకొచ్చిండట నిమ్మలంగా. వీధి లైట్లు చక్కగా వస్తలేవు సార్ అని అడిగిరట. కథం ఏమే రావే పోవే అని లక్ష్మీ సినిమాల వేణుమాధవ్ గనక టైగర్కు టైం వచ్చిందని శకుంతలక్క మీద ఎగిరినట్టు ఎగిరిండట ఆడోళ్ళ మీదికి. ఇదేం తరీకా, నీ ఇంట్లో మనుషులు అనుకున్నావా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఊకోనికి అని అడ్డం తిరిగిర్రు ఆడోళ్ళంతా. ఇక చూసుకో, దెబ్బకే నెత్తికెక్కిన కిక్కు సగం దిగింది సార్కు. ఏ సొంత అక్కననరా అమ్మననరా అని వేణుమాధవ్ శకుంతలక్కని బతిలాడినట్టే ఎట్లా దండం పెట్టి కాలు మొక్కుతుండో జూడిగా.
ఆయన వాసన ఇక్కడ దాకా వస్తుంది. ఆయన ఏమి వచ్చినావు నువ్వు? తప్పించుకోనికి ఏమి వస్తుంది? నువ్వు దండం పెట్టుకున్నావు అంటే తప్పించుకోనికేనా? అంటే తాగి తీపోయిందన్నా లేకుంటే ఎలా?
పెద్ద తురుంకాన్ లెక్క రావే పోవే కొట్టుడేంది, మళ్ళీ ఇట్లా కాలబేరానికి వచ్చుడేంది, అడుసు తొక్కనిగలా కాలు కడగనిగలా అని గిసెంటోళ్ళని చూసి అన్నట్టుర్రు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి అసలు ముచ్చటేందో అడిగి సార్ను బండెక్కించుకొని నెత్తికి పట్టిన ఆయంత కిక్కు దించుతందుకు పట్టుకపోయిర్రు. ఇట్లా చూడురి, తాగి నోరు జారితే మనిషి ఎంత దిగజారవలసి వస్తుందో, అందుకే నోరు అదుపులో పెట్టుకోవాలని అంటారు పెద్దోళ్ళు.
ఆయన వాసన ఇక్కడ దాకా వస్తుంది. ఆయన ఏమి వచ్చినావు నువ్వు? తప్పించుకోనికి ఏమి వస్తుంది? నువ్వు దండం పెట్టుకున్నావు అంటే తప్పించుకోనికేనా? అంటే తాగి.